యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండలంలో పలు బాధిత కుటుంబాలను పరామర్శించిన ఆలేరు బీఆర్ఎస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే గొంగిడి సునీత మహేందర్ రెడ్డి. ఈ సందర్భంగా మండలంలోని సీతారాంపురం గ్రామంలో ఇటీవలే ప్రమాదవశాత్తు యాక్సిడెంట్లో మృతి చెందిన లైన్మెన్ వనమోజు శ్రీధర్ కుమారుడు వనమోజు సందీప్ కుటుంబ సభ్యులను పరామర్శించారు. అనంతరం వస్తాకొండూరు గ్రామంలో ఇటీవల అనారోగ్యంతో మృతి చెందిన బీఆర్ఎస్ పార్టీ నాయకులు గనగని వెంకన్న తండ్రి గనగని బందగిరి స్వగృహానికి చేరుకొని బందగిరి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. బందగిరి కుటుంబ సభ్యులను పరామర్శించి బీఆర్ఎస్ పార్టీ అండగా ఉంటుందని వారి కుటుంబ సభ్యులకు హామీ ఇచ్చారు. అదే గ్రామానికి చెందిన బీఆర్ఎస్ పార్టీ నాయకులు నల్లు అప్పారెడ్డికి ఈ మధ్య కాలంలో గుండెకు సంబంధించిన ఆపరేషన్ జరిగిందని విషయం తెలుసుకున్న సునీత మహేందర్ రెడ్డి హుటాహుటిన అప్పారెడ్డి స్వగృహానికి చేరుకొని ఆపరేషన్కు గల కారణాలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా వస్తాకొండూరు గ్రామంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో గొంగిడి సునీత మహేందర్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇచ్చిన 6 గ్యారంటీల హామీలను అమలు చేయకుండా ప్రజలను మభ్యపెడుతున్నాడని, 2 పర్యాయాలు రైతు భరోసా, రైతు బంధు మర్చికేలేదన్నారు. రాష్ట్రంలో రైతులకు రుణమాఫీ సుమారు 60 నుండి 70% మాత్రమే జరిగిందంటూ రాష్ట్ర ముఖ్యమంత్రికి, వ్యవసాయ శాఖ మంత్రికి మాటల పొంతన లేకనే రాష్ట్రంలో పూర్తి స్థాయిలో రైతులకు రుణమాఫీ జరగలేదన్నారు. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి 2 లక్షలు రుణం తీసుకున్న రైతులకు రుణమాఫీ అమలు చేయాలంటూ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ వైస్ ఎంపీపీ మహేశ్వరం మహేందర్ రెడ్డి, నాయకులు కోలుకొండ రాములు, అనపర్తి భిక్షం రాజు, బందెల ప్రమోద్, పిట్టల పూర్ణచందర్, వీరమల్ల సోమన్న, చెట్టిపల్లి రాములు, మహేశ్వరం శ్రీనివాసరెడ్డి, పాలబిందెల రాములు, బట్టమేకల మల్లయ్య యాదవ్ తదితర బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అనేక పథకాల గురించి చెప్పి ప్రజల్ని నమ్మించి మోసం చేసి గద్దెనెక్కిన తర్వాత రేవంత్ రెడ్డి గారి అహంకారం బయటపడింది. ఆయన మోసాలు, ఆయన అబద్ధాలన్నీ కూడా క్రమక్రమంగా ప్రజలకు అర్థమవుతా ఉన్నాయి. 420 హామీలు ఇచ్చి 6 గ్యారంటీల పేరుతోని ఓట్లు వేయించుకున్న రేవంత్ రెడ్డి గారు ఈరోజు పథకాల అమల్లో ఏమాత్రం కూడా చిత్తశుద్ధి లేదని చాలా స్పష్టంగా అర్థమవుతుంది. రైతు భరోసా ఆలస్యమైంది, 2 నెలలు రైతు బంధు బందే అయింది. అంటే రెండు పర్యాయాలు రైతు బంధు బంద్ అయింది. రైతు భరోసా కూడా ఇస్తా అన్న జాప్యం జరుగుతూ ఉంది. అదేవిధంగా రుణమాఫీ అనే పేరు చెప్పినారు. రుణమాఫీ అయితే మరి దాదాపు 60-70% మందికే వచ్చింది, మిగతా వాళ్ళకి ఎవరికి కూడా పూర్తి రుణమాఫీ కాలేదు. ముఖ్యంగా వ్యవసాయ శాఖ మంత్రి మాట తీరు ఒకలా ఉంటే రేవంత్ రెడ్డి గారి మాట ఒక తీరు. అంటే ముఖ్యమంత్రికి వ్యవసాయ శాఖ మంత్రికి మాటలకు ఎక్కడ కూడా పొంతన లేదు. వ్యవసాయ శాఖ మంత్రి గారేమో మేము 2 లక్షలు ఇస్తా అన్నాము, 2,20,000 ఉన్నా 30,000 ఉన్నా 3 లక్షలున్నా ఆ పైనున్న డబ్బుల్ని మీరు వెంటనే కట్టేసేయండి బ్యాంకులలో, మేము ఆ 2 లక్షలు రుణమాఫీ చేస్తామని చెప్పినారు. పాపం పరుగో పరుగు అని చెప్పి చాలామంది రైతులు 3 రూపాయల వడ్డీకి 4 రూపాయల వడ్డీకి కూడా డబ్బులు తెచ్చుకొని బ్యాంకులలో అప్పు కట్టుకున్న సందర్భం ఇప్పటివరకు కూడా రైతులకు న్యాయం చేసింది లేదు. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే అనేక పథకాలు, ఇంకా ఈ మధ్యన ఇంకా కొత్తగా ఏది స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి ప్రజల్ని మభ్యపెట్టే ప్రయత్నం ఈ ప్రభుత్వం చేస్తూ ఉంది. అందులో భాగంగానే రైతు భరోసా పైన సర్వే చేస్తూ ఉన్నారు. మన రేషన్ కార్డుల మీద ఇంకా కూడా నానుస్తూ ఉన్నారు. మాకు తెలిసిన సమాచారం, నిన్న మొన్న తెలిసిన సమాచారం, గ్రామాలలో ఒక గ్రామానికి 30 రేషన్ కార్డులు, 33 రేషన్ కార్డులు, 35 రేషన్ కార్డులు చొప్పున ఇప్పటి వరకు వచ్చినాయి రేషన్ కార్డులు అని చెప్తా ఉన్నారు. ఇంకా పంపిణీ మాత్రం జరగలేదు. కానీ ఇది చాలా అన్యాయంగా, ఎందుకంటే గతంలో ప్రభుత్వానికి ఒక రేషన్ కార్డు జారీ చేయాలంటే పేద ప్రజలకు ఇవ్వాలనేది ఒక